మొన్నెవరో ఒక ఆయన చెబుతున్నాడు, ఒక నాస్తికుడు, యేసు రెండవ రాకడ అనేదట క్రైస్తవులకున్న అతిపెద్ద మూఢనమ్మకమట. యేసు మళ్ళీ వస్తాడు, భూలోకాన్ని ఏళ్తాడనేది క్రైస్తవులకున్న అతిపెద్ద మూఢనమ్మకమట. సోషల్ మీడియాలో ఒక నాస్తికుడు చెబుతున్నాడు. ఎందుకయ్యా అంటే యేసు రెండవ రాకడ గురించి మాట్లాడాలంటే ముందు మొదటి రాకడ ప్రూవ్ కావాలంటాడు. ఈయనకి ఇంకా ప్రూఫ్ కాలేదు. క్రీస్తు శకం అని డేట్లేసి రాస్తున్నాడు, కానీ యేసు పుట్టలేదట. అంటే పుట్టనోడు శకం అని ఆయన డేట్లు వేస్తున్నాడు. మీ ఏజ్ ఎంత సార్? ఇంత. ఏ సంవత్సరం పుట్టారు సార్? ఫలానా సంవత్సరం. ఆ సంవత్సరం ఎట్లొచ్చింది సార్? యేసు పుడితేనే కదా అక్కడి నుంచే సంవత్సరం అంటే. అట్లా కాదు, క్రీస్తు శకము క్రీస్తు శకం అంటే లాస్ట్ పాయింట్ చెప్పి ముగించేస్తాను. క్రీస్తు శకం క్రీస్తు శకం అని చెప్తుంటే క్రైస్తవులు ఇట్లా చెప్పుకుంటున్నారు కదా, మా దేవుని గూర్చి, మా యేసయ్య యొక్క జన్మను గూర్చి ప్రపంచమే ఒప్పుకుంటోంది. ఎవడెక్కడ ఏ డేట్ రాసినా, అగ్రిమెంట్ రాసినా, చెక్ రాసినా, ఏం రాసినా ముందు యేసయ్య జన్మము నుండే డేట్ వేస్తున్నాడు కదా అని క్రైస్తవులు విర్రవీగుతున్నారు. గనక ఇప్పటి నుండి మనం క్రీస్తు శకము అని మనం వాడొద్దు, సామాన్య శకము అని వాడాలట. కామన్ ఇరా అని ఇప్పుడు మొదలుపెట్టారు కొత్తగా తిక్కలోళ్ళు. ఈ మధ్య మేము క్రీస్తు శకం అని రాయటం లేదండి, కామన్ ఇరా అని రాస్తున్నాం అని చెప్తున్నాడు. ఓ నీ కులుకుడు సల్లగుండా సామాన్య శకం అని రాస్తున్నావా? కామన్ ఇరా, BCE అంటే బిఫోర్ కామన్ ఇరా, తర్వాత కామన్ ఇరా, సామాన్య శకము, సామాన్య శకపురం క్రీస్తు అనే ముచ్చట మేము ఆ పేరే వాడం. అంటే ఓరి తిక్కలోడా, నువ్వు చెప్పుకునే ఆ సామాన్య శకం యొక్క స్టార్టింగ్ పాయింట్ ఏంటి చెప్పు. నువ్వు చెప్పుకునే సామాన్య శకం యొక్క స్టార్టింగ్ పాయింట్ ఏంటి? మళ్ళీ యేసు ప్రభు సిలువేయబడ్డమే. చేతకాని ఏడుపిది. యేసును గూర్చిన జ్ఞాపకాలను లేకుండా చెరిపేద్దామని క్రీస్తు శకం అని వాడొద్దు అని తీర్మానించి సామాన్య శకం అంటున్నాడు. కానీ ఎవడైనా చిన్న పిల్లగాడు అడిగాడు అనుకో, డాడీ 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 ఈ కామన్ ఇరా యొక్క స్టార్టింగ్ పాయింట్ ఏంది డాడీ అంటే, యేసు అని ఒక ఆయన ఉండేటోళ్ళు, ఆయన చచ్చిపోయి లేచాడని అప్పుడు నమ్ముతున్నారు, అప్పటి నుంచి కామన్ ఇరా స్టార్ట్. మరి నువ్వు చేసింది ఏందిరా? మేము చెప్పింది అదే కదా.
యేసుక్రీస్తును చెరిపేయడం ఎవ్వరికి సాధ్యం కాదు. ఆయన మానవ సమాజములో పర్మనెంట్గా ముద్ర వేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.